కొత్త కొత్త పద్ధతులు వస్తున్నాయి. కొత్తగా అనలేను, ఎందుకంటే ఈ పద్ధతులు కూడా మొదలై చాలా సంవత్సరాలు అవుతుంది. ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఎంతోమంది పిల్లలు ఎంతోమందికి పిల్లలు కాకపోవడం అనేది బాధాకరమైన విషయం. చిల్కూర్ బాలాజీ టెంపుల్ దగ్గర పిల్లల కోసం ఒక ప్రసాదాన్ని ఇస్తానంటే చిల్కూరు బాలాజీ గారు పిలుపునిస్తే దానికి ఏ సో ఎలాంటి మీడియా సహకారం కూడా వారు తీసుకోలేదు. పదకొండు వేల మంది వస్తారని అనుకుంటే దాదాపుగా రెండు లక్షల మంది వెళ్ళారు ఆ రోజు ఆ కార్యక్రమానికి. అంటే మనము ఈ ఇది ఇదేదైతే ఈ ప్రాబ్లం ఉందో ఇది ఎంత పెద్ద ప్రాబ్లం అనేది మనము ఊహించుకోవచ్చు. ఈరోజు మనతో ప్రశాంత్ స్వామీజీ ఉన్నారు. ఆయన మనకు ఈ విషయం పైన కొంచెం అవగాహన కల్పిస్తారు. పాతకాలంలో ఎన్నో పద్ధతులు ఉండేవి. పిల్లలు కానప్పుడు మనము గురువుల దగ్గరికి, స్వాముల దగ్గరికి వెళ్ళినప్పుడు, సంతుల దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని పూజలు చేయించేవారు. అలాగే మనం కొన్ని కొంతమంది పుణ్యపురుషులు ఈ ప్రపంచంలోకి వచ్చారంటే ఆ విధానాలే కారణం. మనం అవన్నీ చూసాము. పుణ్యపురుషులు వచ్చారు, కౌరవులు కూడా వచ్చారు ఆ విధానాల్లో. మనం ఇప్పుడు ప్రశాంత్ స్వామీజీ ద్వారా ఆ ఇన్ఫర్టిలిటీ కోసం ఆయన చేస్తున్న ప్రయత్నాలు ఏంటి, ఆ ప్రయత్నం ద్వారా ఎలా లబ్ధి పొందొచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. స్వామీజీ,
గ్రామ భారతి వారికి, సూర్యకళ అక్కయ్యకి హరి ఓం నా నమస్సులు. నేను సంతాన వేణుగోపాల స్వామి ఉపాసకుడినండి. శృంగేరి పరంపరలో మా గురువులు నాకు సంతాన గోపాల స్వామి మంత్రోపదేశం చేసినారు. సంతానం లేని వాళ్ళ కోసం ప్రత్యేకంగా సంతాన వేణుగోపాల స్వామి వ్రతం చేయిస్తాం, పూజ చేయిస్తాము. పూజలో భాగంగానే మనం ఒక ప్రసాదం చేస్తాం. పంచపల్లవాలు ఇంకొన్ని మరికొన్ని మూలికలు వేసి బూడిద గుమ్మడికాయ గుజ్జుతో హల్వాలాగా చేసి ఇస్తాము. అట్లనే తులసీమాలతో జపం చేసి తీర్థం ఇస్తాం. ఈ తీర్థం తీసుకొని ఈ ప్రసాదం నలభై ఒక్క రోజుల పాటు తింటే ఎట్లాంటి వాళ్ళకైనా పిల్లలు కలుగుతారండి. నలభై నలభై ఐదు సంవత్సరాల వయసున్న స్త్రీమూర్తులకు కూడా సంతానం కలిగింది, కలుగుతారు. కాకపోతే ఆ నలభై ఒక్క రోజులు కొన్ని నియమాలు, ఆహార విహార నియమాలు పాటించాలి. అవన్నీ మనం చేస్తాం. మనకి కొల్లూరులో గోశాల కొంతమంది నా దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు కలిసి గోశాల ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నేను ఆ గోశాలలో ఉంటున్నాను. ఆ గోశాలలో గిర్రావులు ఉన్నాయి, సాహి వాళ్ళవి కూడా ఉన్నాయి. అట్లనే చుట్టుపక్కల ఉన్న ఊర్లలో ఆరోగ్యం బాగాలేనటువంటి ఆవులను, ఎద్దులను వాటిని తీసుకొచ్చి వైద్యం చేయిస్తున్నాము. మళ్ళీ మంచిగా అయిపోయిన తర్వాత వాటిని వాళ్ళు తీసుకువెళ్ళిపోతున్నారు, రైతులు మళ్ళీ ఇచ్చేస్తాం. అట్లనే మన దగ్గర ఎద్దులు ఉన్నాయి, ఆబోతులు అవి ఉన్నాయి. రైతులు ఎవరైనా వ్యవసాయం చేసుకునే వాళ్ళకి అవి ఉచితంగా ఇస్తున్నాము. రెండవది మాతంగి విద్య. దశమహావిద్యల్లో శ్రీ విద్యలో భాగంగా శ్రీ విద్య ఉపాసనలో అంతర్గతంగా మాతంగి విద్య అని ఉంది. ఆ మాతంగి అమ్మవారి ఉపాసన కూడా నాకుంది. మాతంగి అమ్మవారి ఉపాసన దేనికంటే భార్యాభర్తల అనుబంధానికి. అంటే ఇప్పుడు ధర్మం నిలబడాలంటే కుటుంబం నిలబడాలి, దేశం నిలబడాలంటే ఆవు, ఆ స్త్రీమూర్తి, వీళ్ళిద్దరూ స్త్రీమూర్తి గట్టిగా బలంగా నిలబడ్డప్పుడు కుటుంబం నిలబడుతుంది. అట్లనే ఆవు ఉన్నప్పుడు ధర్మం నిలబడుతుంది. కాబట్టి ఈ కుటుంబాలను కాపాడడానికి, అంటే భార్యాభర్తలు కొట్లాడుకుని భర్త పుట్టింటికి వెళ్ళిపోవడం, సారీ భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోవడం, లేదంటే భర్త కూడా పోయే రోజులు వచ్చినాయిలేండి. ఇప్పుడు ఎట్లనే అయింది కదా, హార్మోన్ల ప్రభావం వల్ల లేడీస్ చాలా స్ట్రాంగ్గా మగవాళ్ళ ప్రవర్తన, మగవాళ్ళకి ఆడవాళ్ళ ప్రవర్తన కూడా వచ్చిన వస్తున్నాయి. అయితే మనకి చాలా సింపుల్ పరిష్కారాలు ఉన్నాయి దానికి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి కానీ సంతానలేమికి కానీ. స్త్రీలకు రకరకాల కెమికల్స్ శరీరంలో చేరి అవాంఛిత రోమాలు వస్తుంటాయి. చాలా సింపుల్గా రావి ఆకుల కషాయం తాగితే అవి రాలి పడిపోతాయి, వాటంతట అవే వెంట్రుకలు అనేవి పోతాయి అన్నమాట. అట్లా మాతంగి ఉపాసనలో మనం కొన్ని మూలికలు అమ్మవారికి పూజ చేసి జపం చేసి మూలికలు ఇస్తాము. అప్పుడు భర్త చెప్పు చేతల్లో భార్య, భార్య చెప్పు చేతల్లో భర్త ఉంటారన్నమాట. భర్త భార్య పైన ఆ మూలికని ప్రయోగించాలి. అట్లే భార్యాభర్తలకి మాత్రమే సంబంధించింది అనమాట అది. సో అది అది కూడా ధర్మాన్ని కాపాడడం కోసం మా గురువు గారు ఆదే ఆదేశించారనమాట. నువ్వు ఈ పని చేయాలి తప్పకుండా, నువ్వు సిటీలో ఉంటున్నావు, సిటీలో ఉన్నా ఊర్లలో ఉన్నా ఇప్పుడు అంతా కూడా ఏ కుటుంబంలో చూసినా కూడా కొట్లాటలే కదా. సరే, ఆ కొట్లాటల సమస్య పోవాలి అంటే ఖచ్చితంగా భార్యాభర్తల అనుబంధం అనేది బాగా గట్టిగా గట్టిగా ఉండాలి. గట్టిగా ఉండాలంటే మనం ఈ మూలికలు పనిచేస్తాయని అమ్మ మాతంగి ఉపాసన నాకు ఇచ్చి ఉన్నారు. అది కూడా ధర్మాన్ని కాపాడడం కోసం.
ఆ తర్వాత ఈ జాతి నిలబడాలంటే పిల్లలు కావాలి కదా. పిల్లలు పెళ్ళయ్యేదే పెళ్ళయ్యేదే కష్టమైంది ఇప్పుడు. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలకి నలభై సంవత్సరాలకు కూడా పెళ్లి కావట్లేదు చాలా మందికి. అయితే పిల్లలు కావట్లేదు. పిల్లలు కాకపోతే పిల్లలు అయితే కూడా స్పెషల్ నీడ్స్, రకరకాల ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లలు పుడుతున్నారు. దానికి ఆటిజంకి నేను చాలా బాగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆటిజం పిల్లలతో పనిచేస్తున్నాను. చాలా సింపుల్గా ఆ పిల్లల్ని డెవలప్ చేయొచ్చు. దానికి కూడా అంతే పట్టుదల, will power, సంకల్ప బలం అనేది కావాలి. అందుకే మన పెద్దవాళ్ళు ప్రతి వైద్యాన్ని, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఒట్టిగా చెప్పేసేస్తే, వేదికల మీద చెప్పేసేస్తే, చిట్కాలు చెప్పేస్తే పనిచేయవు. దానికి ఒక నిబద్ధత, ఆ పట్టుదల కావాలి, కమిటెడ్గా పనిచేసే మనుషులు కావాలి. అందుకే వివేకానందుడు పది మంది యువకులు ఇవ్వండి ఈ దేశాన్ని మార్చేస్తానన్నాడు అనమాట. కాబట్టి అంత సంకల్ప బలం చాలా అవసరం. అందువల్లనే ఆ సంకల్ప బలం కోసమే ఉపాసనలు పెట్టారు. ఒట్టిగా చెప్పేసేస్తే పాటించరు ఎవరు, విలువ లేకుండా పోతుంది. అందువల్ల ఇది గమనించుకొని మీరు ఎవరు ఎవరికి అవసరం ఉంటే కూడా మనం అన్ని రకరకాల మూలికలు, ఇటు ప్రకృతి వైద్యం రెండింటిని కంబైన్ చేసి అన్ని రకాల ప్రాబ్లమ్స్కి మనం ట్రీట్మెంట్స్ అందిస్తున్నాము. గోమాతలు ఉన్నాయి, పంచగవ్య ఉత్పత్తులు ఉన్నాయి. అట్లనే ఇప్పుడు మనం నెయ్యి కూడా తయారు చేస్తున్నాము. బిలోనా ఘీ అంటాం. బిలోనా ఘీ అంటే సంప్రదాయ పద్ధతిలో తయారు చేసిన నెయ్యి. అది ఎట్లా? ఉదయం తీసిన పాలు, దూడకి కనీసం సగం పాలు వదలాలి. ఆవుకి మొత్తం పాలు తీసేసి దూడని చంపేస్తే ఆ కర్మలు వస్తాయి మనకి. కాబట్టి ఖచ్చితంగా సగం పాలు దూడకు వదిలేసి ఆ మిగతా సగం పాలు తీసుకొని దాన్ని ఉదయం నుండి సాయంత్రం వరకు దాలి గుంటలో మరిగించాలి. భూమిలో గుంత తవ్వి ఆ గుంతలో కింద మూడు ఇటుకల ముక్కలు పెట్టి దాని మీద కుండ పెట్టి పాలు పోసి వరి పొట్టు పోసి ఆ పాల పైన మట్టి మూత, మట్టి మూకుడు పెట్టేసి వరి పొట్టు పోసి మండిస్తాం. కనీసం ఎనిమిది గంటలు పాలు మరుగుతాయి. తెల్లగా ఉండే పాలు కాస్త కొద్దిగా పింక్ కలర్లోకి మారిపోతాయి అన్నమాట. ఎర్రగైనా ఎర్రగైనా అంటారు. అంత మరగాలి. అంత మరిగినప్పుడు పాలలో ఉండేటువంటి కెసీన్ అనే ప్రోటీన్ అనేది విరిగిపోతుంది. దాని చైన్ అనేది విరిగిపోయి డైజెషన్ ప్రాబ్లం ఉండదు. డైరెక్ట్గా కొద్దిగా ఒకసారి మరిగించి పాలు తాగితే అనేక రకాల హార్మోనల్ ఇష్యూస్, పిల్లలలో అయితే ఆస్తమా సమస్యలు ఇవన్నీ వస్తాయి. సో అట్లా మరిగించిన పాలను రాత్రికి తోడుపెట్టి ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలు ఐదు గంటల లోపు చిలుకేస్తే వచ్చిన దాన్ని నవనీతం అంటాం. ఈ నవనీతం తింటే అనేక రకాల రోగాలు తగ్గుతాయి తగ్గుతాయి. <laughs> ఇంత తిన్నా చాలా అనమాట. మనం కృష్ణుడికి ఉపాసన చేసి కృష్ణుడికి నివేదన చేసి ఆ నివేదన చేసిన వెన్నని కొద్దిగా ప్రసాదంలాగా మేము ఇంత తీసుకుని చంటి పిల్లలకి తినిపిస్తాం. లోకల్ దేశీయ ఆవు వెన్న చంటి పిల్లలు తింటే వాళ్ళ బుద్ధి వికసిస్తుంది, మేధస్సు వికసిస్తుంది, సాత్వికులై పెరుగుతారు, రాక్షస గుణాలు అబ్బవు. ఎప్పుడైతే ఆవు ఆవుని మనం కోల్పోయామో అప్పుడే వ్యవస్థ మారిపోయింది అనమాట. ఆవు, ఆముదం ఇవి రెండు కోల్పోయిన తర్వాతనే ఈ దేశంలో ఇన్ని రకాల సమస్యలు తలెత్తినాయి. వాటిని పరిష్కరించుకోవడానికి మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఫోన్ చేయడం కాకుండా వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. నన్ను బాలకృష్ణ మయానంద స్వామి అంటారు. పూర్వాశ్రమంలో నా నేము ప్రశాంత్. సో నా నంబర్ నోట్ చేసుకోండి, nine four nine zero seven zero five eight nine six, nine four nine zero seven zero five eight nine six. కొత్తగా మనం ఒక మూడు నాలుగు ప్రోడక్ట్స్ తీసుకొచ్చాము. అందులో మొట్టమొదటిది బిలోనా ఘీ, సంప్రదాయ పద్ధతిలో తయారు చేసినటువంటి ఆవు నెయ్యి. తర్వాత నీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులకి, మోకాళ్ళు అరిగిపోయినాయి అంటారు కదా, సో ఇది ఒక గోంద్ అనమాట, గమ్, ఒక మెడిసినల్ ప్లాంట్ యొక్క గమ్ ఇది. ఈ గమ్ముని మనం గోందు లడ్డు లాగా చేసుకొని కానీ లేకుంటే నీళ్ళలో నానబెట్టుకుని రోజు తాగితే మోకాళ్ళ నొప్పులు కంట్రోల్ అయిపోతాయి. ఇది పసుపు నుండి పసుపు సారం, పచ్చి పసుపు, ఇందాక అక్కయ్య చెప్పారు, పసుపుని ఉడకబెట్టకుండా డైరెక్ట్గా పచ్చి పసుపు కొమ్మలు కట్ చేసి ఎండబెడితే దాన్ని పచ్చి పసుపు అంటాం. ఆ పచ్చి పసుపులో కర్కుమిన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆ కర్కుమిన్ ఎక్స్ట్రాక్ట్ చేసాం అనమాట, పచ్చి పసుపు నుండి తీసినటువంటి పసుపు సారం. ఇది కూడా జాయింట్ పెయిన్స్ని, నీ పెయిన్స్ని చాలా బాగా తగ్గిస్తుందండి. దీనిలో మరికొన్ని మూలికలు కలిపాము. దీనిని ఆవు నెయ్యిలో కలుపుకొని కొంచెం మిరియాల పొడి కానీ లేకుంటే దాల్చిన చెక్క పొడి కానీ కలుపుకొని తీసుకోవాలి. తీసుకుంటే ఖచ్చితంగా తగ్గుతాయి, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి.
క్యాన్సర్కి కూడా ఉపయోగం.
క్యాన్సర్ కూడా ఉపయోగం. క్యాన్సర్కి మనం కర్కుమిన్ చాలా ఉపయోగం. క్యాన్సర్కి మనం ట్రీట్మెంట్లు ఇస్తున్నాం. క్యాన్సర్ని తగ్గిస్తానని పబ్లిక్గా చెప్పొద్దు కానీ కానీ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. అనేక మూలికలు ఉన్నాయి. అట్లనే గోపంచితం, గోపంచితం తీర్థంగా తీసుకుంటే రోజు, తీర్థంగా అంటే చాలా మంది తెలవక చేతులు పెట్టేసి తాగేస్తున్నారు, అట్లా కాదు, కొంచెం ఇంతనే అంతనే తీసుకోవాలి. ఉద్ధరణలో ఎంత వస్తుందో అంతనే తీసుకోవాలి, దాన్ని శుద్ధి చేసి తీసుకోవాలి. చాలా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది క్యాన్సర్ పేషెంట్లలో కూడా. అట్లనే ట్యూమర్స్ అన్నీ కరిగిపోవడానికి కూడా పద్ధతులు, చాలా మంచి పద్ధతులు ఉన్నాయి. పంచభూతాలు, మన చుట్టుముట్టు ఉండేటువంటి మూలికలు శరీరాన్ని డీటాక్సిఫై చేసుకోవడం ద్వారా మనం తగ్గించుకోవచ్చు, ఏ రోగానైనా కూడా తగ్గించుకోవచ్చు. ఇది mineral mineral rich powder. Mineral rich powder అంటే మనకు నూట ఎనిమిది రకాల మినరల్స్, ఖనిజ లవణాలు కావాలి, చాలా కొద్ది పరిమాణంలో మన శరీరానికి కావాలి. కానీ అది ఇప్పుడు భూమిలో లేదు. భూమిలో కెమికల్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ వేసేయడం వల్ల భూమి అంతా పాడైపోయింది. ఆహారంలో బలం లేదు, పోషక విలువలు లేవు సరిగదా, విష పదార్థాలు ఉన్నాయి. ఆహారంలో ఉన్నాయి, నీళ్ళలో ఉన్నాయి, గాల్లో ఉంది, భూమిలో మొత్తం పంచభూతాల్ని మనం విషమయం చేసాం. కాబట్టి ఆ పోషకాలు అందట్లేదు. కాబట్టి ప్రత్యేకంగా మనం మూలికల్లో కొన్ని కొన్ని మూలికలలో కొన్ని కొన్ని రకాల మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు మీకు భృంగరాజ గుంటగలగ రాగు తీసుకున్నామంటే దానిలో మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది. మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంటే, మెగ్నీషియం లోపం ఉంటే నిద్ర పట్టదు.
నిద్రలేమి సమస్య, ఇన్సోమ్నియా అంటాం కదా, నిద్ర పట్టదు చాలా మందికి. దానికి కారణం ఏంటంటే మెగ్నీషియం డెఫిషియన్సీ. దాంతోపాటు మరికొన్ని బీ ట్వెల్వ్, డి, జింకు ఇట్లాంటివన్నీ సర్వసాధారణం అయిపోయినాయి. ఇట్లాంటివన్నీ కూడా మన మూలికల్లో ఉన్నాయి. అశ్వగంధ, శతావరి, సఫేద్ ముసలి, గోక్షూర ఇట్లాంటి మూలికలన్నీ కలిపి పదిహేను రకాల మూలికలతో మనం మినరల్ రిచ్ హెర్బల్ పౌడర్ తయారు చేసాము. ఇది అన్ని రకాలుగా కూడా నొప్పులకు, కీళ్ళ నొప్పులకు కానీ, మోకాళ్ళ నొప్పులకు కానీ, శరీరం వాత నొప్పులకు కానీ అన్నిటికీ మంచిది. ఓవరాల్గా మినరల్స్ ఉంటాయి, జనరల్ హెల్త్కి మంచిది. ఇది డెహ్రాడూన్ నుంచి తెప్పించినటువంటి ఒక మూలికల పౌడర్ అండి. హెచ్బిఏవన్సి అనేది ఆ రీడింగ్ ఎక్కువ ఉంటే దాన్ని మనల్ని భయపెట్టేస్తారు డాక్టర్లు, భయపెట్టేసి ఇంకా ఎక్కువ డోసు మెట్ఫార్మిన్ ఇంకా డోసు ఎక్కువ పెంచుతారు అన్నమాట. దాంతో ఏం అవసరం లేకుండా పథ్యం ద్వారా బాడీని డీటాక్స్ చేసుకుని కొద్దిగా పథ్యం పాటిస్తూ మూలికలు వాడుకుంటే ఖచ్చితంగా షుగర్ కంట్రోల్ అయిపోతుంది. ఈ హెచ్బిఏవన్సికి చాలా ఈజీగా దీన్ని కంట్రోల్ చేసేది, ఆ రేంజ్లోకి తీసుకొచ్చే పౌడర్ ఇది. జస్ట్ ఒకటి రెండు చిటికలు తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు. ఇది ఒబేసిటీ క్యూర్. ఒబేసిటీ అంటే స్థౌల్యం అంటాం ఆయుర్వేదంలో. స్థౌల్యం అంటే ఊబకాయం. అధిక బరువు ఉన్న వాళ్ళు అది అది కూడా అంతే, బాడీలో టాక్సిన్స్ పేరుకోవడం, సూక్ష్మ పోషకాల లోపం వల్ల వస్తాయి, ఇట్లాంటి సమస్యలన్నీ వస్తుంటాయి. వీటిని క్యూర్ చేయడానికి చాలా సింపుల్ అనమాట. అవిసెలు, ఫ్లాక్స్ సీడ్స్, తర్వాత ఓమ ఇత్యాది మూలికలు మీకు తెలిసినవే కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని మన దగ్గర దొరకవు. సో జటామాంసి లాంటివి దొరకవు, మిగతావన్నీ కూడా మీకు తెలిసినవే ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కలిపి మనం చేసాము. దీనిని నీళ్ళలో కలుపుకొని కానీ, లేకుంటే అన్నంలో మొదటి ముద్దలో రెండు చెంచాలు వేసుకుని ఆవు నెయ్యి కలుపుకొని తింటే చాలా అద్భుతంగా, చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయండి. సో దీనికి ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్, ఒబేసిటీ అన్ని సమస్యలకి ఇది పరిష్కారం అన్నమాట. నా నంబర్ మరొకసారి nine four nine zero seven zero five eight nine six. జై గోమాత అండి. హరి ఓం.
స్వామీజీ నాకు పాత పరిచయం కాబట్టి ప్రశాంత్ స్వామీజీ అని పిలుస్తాను. అయితే సంతానం లేకపోవడం అనేది ఎంత పెద్ద సమస్య మనకు తెలుసు. అలాగే ఒబేసిటీ అనేది కూడా ఎంత పెద్ద సమస్య మనకు తెలుసు. ఎన్నో రకాల రోగాలతో సతమతమవుతున్న ఈ రోజుల్లో ఆటిజంకి కూడా ఒక మంచి పరిష్కారాన్ని వెతికి తీసుకొస్తున్నారు స్వామీజీ లాంటి వాళ్ళు. మనకి ఇంతకు ముందు ఇక్కడ సంత అంటే సంత జరగక ముందు ఇక్కడ మూలం అని ఒక కార్యక్రమం జరిగేది. అక్కడ ఒక అమ్మాయి పనిచేసేది, భావన అని. వాళ్ళ అబ్బాయికి కూడా ఆటిజం, దాంతో తను కూడా ఒక ప్రయత్నం చేస్తోంది. దానివల్ల కూడా సత్ఫలితాలు వస్తున్నాయి. ఆటిజం పిల్లల్లో చాలా మంచి చురుకుదనం, పని చేయాలన్న దృక్పథం, వాళ్ళు కొన్ని పనులు కూడా నేర్చుకొని పనిచేయడం మొదలుపెట్టారు.
ఇలాంటి వారిని మనం పరిచయం చేసుకోవడం మన అదృష్టం. మన కోసం స్వామీజీని చూస్తున్నాను, ఇది నాలుగో సంత అనుకుంటా స్వామీజీ పాల్గొనడం. వచ్చిన ప్రతిసారి ఒక కొత్తగా రీసెర్చ్ చేసి తీసుకొస్తున్నారు. వచ్చిన ప్రతిసారి కొత్త వస్తువుని తీసుకొస్తున్నారు. అంటే మన అనారో అనారోగ్యాలు ఏంటి, మన ఆవేదనలు ఏంటి అని తెలుసుకొని అందరినీ పలకరించి మాట్లాడి మీ దగ్గర ఇది ఉందా అది ఉందా అని అంటే వాటన్నిటికీ పరిష్కారాలు మనకు తీసుకొస్తున్నారు. చాలా తక్కువ ధరలో పెద్ద పెద్ద రోగాల్ని నయం చేసే మందులు మన స్వామీజీ దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరందరూ తప్పకుండా స్వామీజీ దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సిన వస్తువులు తీసుకోండి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం కొన్ని మంత్రాలు తంత్రాల గురించి మాట్లాడారు స్వామీజీ. సంతోషం, వాళ్ళకి హక్కు ఉంది, సఖ్యతగా ఉండాల్సిన బాధ్యత కూడా ఉంది, అది కూడా పనిచేస్తే మంచిది. తప్పకుండా దాన్ని ప్రయోగించండి.
మూలికలు మూలికలు ఉన్నాయి,
ఆ, మూలికలు ఉన్నాయని అంటున్నారు, తప్పకుండా ప్రయోగించండి.
ఒట్టి మంత్రం కాదు, ఒట్టి మంత్రం కాదు.
సమాజ నిర్మాణంలో దాంపత్య జీవితం చాలా అవసరం. ఎందుకంటే అది ఎంత విజయవంతం అయితే సమాజం అంత మంచిగా ముందుకు పోతుంది, దేశం అంతా ముందుకు పోతుంది. ఉత్కృష్టమైన మానవుల్ని, దివ్య మానవుల్ని నిర్మించే బాధ్యత భార్యాభర్తలకు ఉంటుంది. అది విస్మరించి బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న ఈ వ్యవస్థలో మళ్ళీ స్వామీజీ లాంటి వాళ్ళు ఇలాంటి పరిష్కారాలు తీసుకురావాల్సిన అవసరం వచ్చింది. తప్పకుండా ప్రయోగించి దాని ఫలితాలని మాతో కూడా పంచుకోండి. ధన్యవాదాలు.